ప్రియమైన సోదరి సోదరులకు, ఎవరైతే వర్తమానం వింటున్నారో వాళ్ళందరూ ప్రభుయేసు క్రీస్తు నామమున మీకు శుభం తెలియజేస్తూ ఉంటున్నాం. గత రాత్రిలో కూడా మరి ప్రకటన గ్రంథంలో రెండు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. భవిష్యత్తు ఎలా ఉండబోతుందో, ప్రపంచ భవిష్యత్తును గురించి మనము ప్రకటన గ్రంథంలో కొన్ని విషయాలు చూస్తూ వచ్చాం. ఈరోజు కూడా అదే ఆరాధ్యాయంలో మరి ఐదు ఆరు వచనాలు. ఆయన మూడవ ముద్ర విప్పినప్పుడు రమ్ము అని మూడవ జీవి చెప్పడం వింటిని. నేను చూడగా ఇది ఒక నల్లని గుర్రం కనబడెను. దాని మీద ఒకడు త్రాసు చేత పట్టుకుని కూర్చుండెను. మరియు దేనారమునకు సేరు గోధుమలనియు, దేనారమునకు మూడు సేర్లు యవలనియు, నూనె ద్రాక్షరసం పాడు చేయవద్దని ఆ నాలుగు జీవుల మధ్యలో ఒక స్వరం పలుకుట నాకు వినబడెను. ఇక్కడ మనం గమనించేది ఏంటంటే, మరి యోహాను ఈ దర్శనం చూస్తుంటున్నాడు. ఏంటి ఈ దర్శనము? మూడవ ముద్ర యొక్క దర్శనం. ముద్రలు విప్పుతుంది ఎవరు? గొర్రెపిల్ల. గొర్రెపిల్ల అంటే ఎవరు? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. కాబట్టి చాలామంది ఏమంటారంటే ఆ గుర్రం ఎక్కినటువంటి ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు అనుకుంటారు. అలా కాదు. గుర్రం ఎక్కినటువంటి ఆయన ప్రభువైన యేసుక్రీస్తు వారు కాదు. అంత్యక్రీస్తు మార్చుకుంటూ వస్తాడు. ఒక్కొక్క గుర్రం ఒక్కొక్క గుర్రం మార్చుకుంటూ వస్తాడు. అందుకనే తెల్ల గుర్రము నేను సమాధానము శాంతిని స్థాపించడానికి వచ్చినని మరి తెల్ల గుర్రం ఎక్కాడు. మాట వినలేదు కాబట్టి ఎర్ర గుర్రం ఎక్కేసి జనాలందరూ చావగొట్టేసి యుద్ధాలు చేశాడు. దాని ఫలితం ఏంటంటే ఐదులో మూడవ ముద్ర ఇప్పినప్పుడు మూడవ జీవి చెప్పడం ఏంటిని, ఒక నల్లని గుర్రం కనబడెను, దాని మీద ఒకడు త్రాసు చేత పట్టుకొని కూర్చున్నాడు. ఈయన గుర్రం మీద ఉన్నాడు, నల్ల గుర్రము. మరి త్రాసు పట్టుకొని ఉన్నాడంటే దాని అర్థం ఏంటి? ఏదో ఆయన త్రాసు పట్టుకొని వచ్చే వాళ్ళకి గోధుమలు ఎంత, ద్రాక్షరసం ఎంత, ఫలాంది ఎంత, ఫలాంది ఎంత అని చెప్పేసి కొలిసిస్తున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే కరువు కాలము. ఎంత కరువు రాబోతున్నది అంటే ఇక్కడున్న మాట చూడండి. మరి ఒక సేరు గోధుమలనియు, దేనారమునకు ఒక సేరు గోధుమలనియు, దేనారమునకు మూడు సేర్లు యవలనియు, నూనెయు ద్రాక్షరసం పాడు చేయవద్దని. ఈరోజు మనం అదే చూస్తున్నాం కదా. ఆ దేశము ఈ దేశము, ఎగుమతులు దిగుమతులు, మీరు మాకు అవి పంపించండి, మేము ఇవి పంపిస్తాము, మీకు ట్యాక్స్ వేస్తాము, మరి ఇంకా రకరకాలైనటువంటివి మరి మీ మీద పన్నులు మేము వసూలు చేస్తామని ఈరోజు చూస్తున్నాం కదా. రానున్న దినాల్లో అంత్యక్రీస్తు పరిపాలన సమయంలో నల్లని గుర్రం ఎక్కుతున్నాడంటే జనులందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. ఎందుకు ఏడుస్తూ ఉంటున్నారు? కారణం ఏంట్రా అంటే